నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష రత్న, జ్యోతిష ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి భానుకోటేశ్వరి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
Makara rasi వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఎలా ఉండిపోతుందండి?
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం makara rasi మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఇద్దరికి కూడా ఈ ఫలితాలు వర్తిస్తాయి పద్మిని. అయితే మనం గోచారం గురించి మొదట మాట్లాడుకొని తర్వాత ఇది చెప్పుకుందాము.
షూర్.
ఆ మేషరాశిలో గురు భగవానుడు సంచారం జరుగుతూ ఉంది. ఏప్రిల్ వరకు మేషరాశిలో ఉన్న గురు భగవానుడు ఏప్రిల్ తర్వాత ఏప్రిల్ నుంచి వృషభంలోకి వెళ్తున్నారు. అక్కడ ఆల్రెడీ యూరేనస్ మనకి కలవడం జరుగుతుంది. ఔటర్ ప్లానెట్ అని చెప్తాము. అన్ని తొమ్మిది రాశులు కాకుండా ఔటర్ ప్లానెట్ యూరేనస్ ప్లూటో ఆయనతోటి కలవడం జరుగుతుంది యూరేనస్ తోటి గురు భగవానుడు. అలానే మన కన్యా రాశిలో కేతు భగవానుడు, కుంభరాశిలో మకర మకర కుంభ రాశ్యాధిపతి అయిన శనేశ్వరుడు, మీనరాశిలో రాహు భగవానుడు సంచారం జరుగుతుంది. అయితే ఈ makara rasi మకర లగ్నంలో పుట్టిన వాళ్ళు ఈ సంవత్సరము విదేశీ ప్రయాణాలు చేయడానికి పూర్తిగా అనుకూలంగా లేదు.
కాదు.
సో కొంచెం అంటే ఎక్కువ స్ట్రగుల్గా అయితే డెఫినెట్గా ఉంటుంది. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా చూసుకొని వీళ్ళు అంటే వీళ్ళ జన్మజాతకం బాగుంటే ప్రయాణాలు తలపెడతారు. జన్మజాతకం బాగోకపోతే కనుక అసలు ఆ థాట్ ఇది కూడా ఉన్నా కూడా పోస్ట్పోన్ వాళ్ళే చేసేసుకుంటారు. ఇక్కడ అదొక ప్రత్యేకత. ఎందుకంటే రాహు భగవానుడు ఉన్నది చీకటి రాశి, ఆయన షాడో ప్లానెట్ కాబట్టి జనరల్గా అయితే రాహు భగవానుడు ఇబ్బంది ఇవ్వాలంటే ఇబ్బంది కలిగే ఆలోచన వాళ్ళ బుద్ధిలో పెడతారు, ఇబ్బంది కలగజేస్తారు.
అమ్మో.
ఇప్పుడు రివర్స్ అనమాట, ఇబ్బంది కలిగే ఆలోచన ఇవ్వడు. ఇటు మీరు విదేశాలకు ప్రయాణానికి ప్రయత్నం చేస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ ఆలోచన ఇవ్వడు అనమాట. సో ఇక్కడ రివర్స్ స్టా రివర్స్ వర్కింగ్ అనేది ఇక్కడ అప్లికేబిలిటీ ఉంటుంది. అయితే జర్నీస్ చేసేప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం జర్నీస్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొంచెం వీళ్ళ మీద <clears throat> లేనిపోనివి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. సో అలాంటి విషయాల్లో కొంచెం కమ్యూనికేషన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
రూమర్స్ ఏమైనా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్?
రూమర్స్ స్ప్రెడ్ అయ్యాయి, ఎందుకంటే తృతీయ కేతు తృతీయ రాహు కదా, సో అలాంటివి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఒక్కోసారి వీళ్ళు జర్నీ చేసేప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంది. కొత్తగా కాంట్రాక్ట్ సైన్ చేయడానికి లాస్ట్ సిక్స్ మంత్స్లో ఏదన్నా కాంట్రాక్ట్ తీసుకున్నా కూడా, కొత్తది కాంట్రాక్ట్ అంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్ అనే కాదు, మనం తీసుకునే ఏ ప్రాజెక్ట్ అయినా కాంట్రాక్ట్ అనే నా ఉద్దేశం. సో అలాంటివి ఏవైనా సరే లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి చేసింది కూడా, అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి తర్వాత నుంచి చేసిందంతా కూడా ఇప్పుడు వాళ్ళకి ఇంపాక్ట్ పడుతుంది. ఇది అనవసరంగా స్టార్ట్అప్ చేసామేమో, చేయకుండా ఉన్నా బాగుండేదేమో అని అనిపిస్తుంది. దానివల్ల కొంత వీళ్ళకి మానసిక అశాంతి, ఇబ్బందులు వస్తాయి కాబట్టి అలా అనుకునే ఛాన్సెస్ కూడా కొంత ఎక్కువగా ఉంటుంది పద్మిని.
రైట్.
ద్వితీయంలో ఉన్న శనేశ్వరుడు వీళ్ళకి శనేశ్వరుడు కొంచెం ఆహ్, తిండి మీద క- అంటే యాక్చువల్‌గా makara rasi, మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఉంటే బాగా ఫుడీగా ఉంటారు. లేకపోతే కనుక చాలా ఆహ్, డిసిప్లిన్డ్‌గా ఉంటారు. మధ్యలో అయితే ఉండరు వాళ్ళు.
<laughs>
సో, ఇప్పుడు కొంచెము ఆ ఆర్గనైజ్డ్‌గా ఉండాలి తిండి విషయంలో. ఎక్కువగా ఆహ్, అంటే ఎక్కువగా మితిమీరిన ఆహారం తీసుకుంటే కనుక కొంత హెల్త్ ప్రాబ్లమ్స్ ఇచ్చే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఇలాంటివి జనరల్‌గా రావడానికి ఈ సంవత్సరం వీళ్ళకి అవకాశం ఉంది. సో, అది కుంభరాశిలో శనేశ్వరుడు ఉంటూ, కాకపోతే కుంభరాశిలో శనేశ్వరుడు ఉంటూ వీళ్ళకి ఫైనాన్షియల్ విషయంలో క్లీన్ చిట్ ఇస్తున్నాడు. makara rasi, మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి.
బ్యూటిఫుల్
కాకపోతే రాహు భగవానుడు బలం పూర్తిగా లేదు. ఎందుకంటే మనం ఒక విషయం మర్చిపోకూడదు. కుంభరాశి ఒక శనేశ్వరుడిదే కాదు, రాహు భగవానుడిది కూడా.
కూడా.
సో, ఆయన స్ట్రెంగ్త్ కొంచెం తక్కువగా ఉంది. సో, వీళ్ళు కొంచెం ఎక్కువగా ప్రయత్నం చేస్తే ఆహ్, వీళ్ళకి శనీశ్వరుడు ఇచ్చారు. అంటే ఒక్కోసారి ప్రయత్నం ఎంత చేసినా రిటర్న్స్ రావు కదా! సో, ఇప్పుడు ఎంత గట్టిగా ప్రయత్నం చేస్తే అంత ఎక్కువగా రిటర్న్స్ రావడం అనేది జరుగుతుంది. అయితే ఏది ఎలా ఉన్నా సరే నవమ స్థానం మీద భాగ్యోదయం అయిందా అన్నట్లు గురు భగవానుడి శుభదృష్టి ఏప్రిల్ నుంచి పడుతుంది కాబట్టి ఆహ్, చాలా బాగా ఉంటుంది ఏప్రిల్ నుంచి వీళ్ళకి. అంటే కొంచెం మనశ్శాంతి ఉంటుంది. ఆ అదృష్టకరమైన విషయాలు ఒక మూడన్నా వింటారు. ఆహ్, లేదా చూడడం జరుగుతుంది.
అంటే ఓవరాల్ గా ఇయర్ లోనా?
ఓవరాల్‌గా ఈ ఇయర్‌లో.
ఆఫ్టర్ ఏప్రిల్ నుంచి.
ఆహ్, ఆ! మరి ఏప్రిల్ తర్వాత నుంచి ఇది జరుగుతుంది. అలానే వీళ్ళు ఏంటంటే ఒక చిన్న ప్రాక్టికల్ రెమెడీ ఆహ్, వీళ్ళ ఆహ్, ఎవరికైనా గోల్డ్ గిఫ్ట్ చేయాలి. అది వాళ్ళ సంతానానికైతే ఇంకా మంచిది.
ఓకే.
ఒకటి ఏదన్నా వాళ్ళకి ఇష్టమైన ఐటెమ్ కావచ్చు, లేదా శక్తి శక్తి మీర ఏదైనా సరే కొంత గోల్డ్ కొని ఆహ్, సంతానానికి గిఫ్ట్ చేస్తే కనుక చాలా మంచిది. makara rasi, మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఇప్పుడు యురేనస్ అక్కడ వృషభ రాశిలో గురు భగవానుడితో కలిసి ఉండడం వల్ల వీళ్ళు సంతానానికి ఎంత గిఫ్ట్లు కొనిస్తే అది మంచిది. గురు భగవానుడు కాబట్టి గోల్డ్ అని చెప్తున్నాను నేను. జనరల్‌గా ఏది ఇచ్చినా మంచిదే. గోల్డ్ అయితే ఇంకా మంచిది. చాలా అంటే వెంటనే రిజల్ట్స్ మంచి రిజల్ట్స్ అనేవి చూడటానికి. రిజల్ట్స్ కాకపోతే ఏమన్నా ఇబ్బందులు పడుతున్న ఇబ్బందుల నుంచన్నా బయటకు రావడానికి అవకాశం చాలా బాగా ఉంటుంది పద్మిని.
హెల్త్ వైజ్ ఎలా ఉంటుందని అనుకోవచ్చండి?
కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఒకటి ఉంటుంది. తిండి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
తిండి విషయంలో జాగ్రత్త తీసుకోవాలన్నా.
ఇది ఎందుకంటే క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళు ఫుడీ కాకపోయినా స్వీట్ తిందామా, ఏదన్నా తిందామా అన్న క్రేవింగ్స్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో, ఈ క్రేవింగ్స్ నుంచి ప్రయత్నపూర్వకంగా వీళ్ళని వీళ్ళు బయటపడేసుకోవాలి.
ఇంకా ఫినాన్షియల్ గా ఎలా ఉంటుందని అనుకోవచ్చండి ఓవరాల్ గా ఇయర్ వీళ్ళకి?
ఓవరాల్‌గా ఫినాన్షియల్‌గా క్లీన్ చిట్ శనీశ్వరుడు ఇస్తున్నాడు. ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి అది వీళ్ళకి చాలా మంచిది. అదే ఇందాక చెప్పినట్టు కుంభరాశికి అధిపతి రాహు భగవానుడు ఆయన పూర్తిగా అనుకూలంగా లేడు కాబట్టి వీళ్ళకి అన్నీ ఇక్కడ దాకా ఇక్కడ దాకా వచ్చినట్లే ఉంటాయి. కానీ మెటీరియలైజ్ అవ్వవు. అందరూ అంటే ఏవైనా రావాల్సినవన్నీ చాలా దగ్గర దాకా వచ్చినట్టు ఉంటుంది. సగం వస్తాయి, సగం రావు. ఈ సగం వచ్చిన వాటితోటి వాళ్ళు మొత్తం వస్తే ఒక ప్లాన్ ఉంటుంది. సో, అది కొంచెం అన్‌మానిఫెస్టెడ్‌గా, సో హాఫ్ మేనిఫెస్టెడ్‌గా ఉండడం వల్ల కొంచెం అసంతృప్తి ఉంటుంది. జనరల్‌గా వాళ్ళ ఇంట్లో వాళ్ళ దృష్టిలో కావచ్చు, చూసే వాళ్ళ దృష్టిలో కావచ్చు, ఫినాన్షియల్‌గా బాగుందని అనుకుంటారు ఇంట్లో వాళ్ళతో సహా. బట్ వీళ్ళకేంటంటే అనుకున్న ప్రాపర్ ప్లానింగ్‌గా ఇవన్నీ వచ్చుంటే ఇంకా బాగుండేదేమో, ఇంకా ప్రాపర్ ప్లానింగ్‌గా వెళ్ళొచ్చు. అక్కడ కొంచెం ఇబ్బంది ఉంటుంది వాళ్ళకి.
రైట్.
కేతు ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తున్నారండి వీళ్ళకి?
నవమ స్థానంలో ఉన్న కేతువు కదా పద్మిని. సో నవమ స్థానంలో ఉన్న కేతువు యాక్చువల్గా చాలా మంచిది. ధర్మకార్యాల వైపు, లేదా ఇప్పుడు ఇంత ఇంతకు ముందుతో కంపేర్ చేస్తే ఇప్పుడు వీళ్ళు పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం కావచ్చు, లేదా ధర్మకార్యానికి సంబంధించిన దేనికైనా నడుం కట్టుకోవడం, స్వీకారం చేయడం అన్నది కేతు భగవానుడు ఇస్తూ ఉన్నాడు.
రైట్.
కాకపోతే అది కన్యా రాశి కాబట్టి అది కొంచెం కాంప్లికేటెడ్ కాంప్లికేటెడ్ కాంప్లికేటెడ్గా ఉంటూ అవుతుంది అవుతుంది అవుతూ ఉంటుంది.
బట్ అవ్వడం అయితే జరుగుతుంది.
ఏప్రిల్ నుంచి చాలా బాగా ఉంటుంది. ఏప్రిల్ వరకు వీళ్ళు గుడికి వెళ్తున్నా, ఇప్పుడు గుడికి వెళ్ళే వాళ్ళు కూడా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు ఏదైనా గుడికి వెళ్ళాలనుకుంటే దారిలో విపరీతమైన ఆలోచనలు వీళ్ళ బుర్రను తినేస్తాయి. ఇన్సెక్యూరిటీ వచ్చేస్తుంది వీళ్ళకి వెళ్తున్నప్పుడే.
గుడికి వెళ్తున్నప్పుడే. అయ్యయ్యో,
అక్కడికి వెళ్ళి అక్కడ మళ్ళీ దర్శనం బాగా, పెరుమాళ్ళని చూసిన తర్వాత దర్శనం చాలా బాగా జరుగుతుంది, వీళ్ళకి పీస్ఫుల్ బాగా వస్తుంది. వెళ్ళేప్పుడు వచ్చేప్పుడు వాళ్ళు అంటే ఈ గుడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి వింటారు పిచ్చి వార్త, ఆ గుడికి వెళ్తే మాకు ఇలా జరిగిందా, <laughs> సో ఇలా ఏదైనా ఒక చిన్న శంక, చిత్ర విచిత్ర, సో ఇలాగన్నా ఉండొచ్చు, లేదా వాళ్ళకి ఏదైనా ఒక ఇన్సెక్యూరిటీ రావచ్చు.
చిత్ర విచిత్రం అన్నమాట. రైట్ రైట్.
అంటే ఇది ఎందుకు జరుగుతుందంటే కొంత దోషాలు పోవడానికి ఇలాంటివన్నీ పెట్టేస్తుంటారు.
అలా మనం అనుకోవాలి.
అంటే ప్రాక్టికల్గా ఏం జరగవు, ఇదంతా హైపోథెటిక్ అనే చెప్పాలి అంతే.
రైట్ <laughs> రైట్. ఓవరాల్ గా ఈ ఇయర్ వీళ్ళకి పీస్ఫుల్ గా వెళ్ళిపోవటం కోసం ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుందండి?
గణేశుడి ఆరాధన చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది పద్మిని.
రైట్, అద్భుతం అండి. ఓవరాల్ గా అయితే ఒక కొంత టెస్టింగ్ పీరియడ్ ఉన్నప్పటికీ మంచి ఇయర్ గానే పరిగణిస్తారా వీళ్ళకి ఈ ఇయర్?
మంచి మంచి టెస్టింగ్ అనేది ఏం లేదు, వీళ్ళంతట వీళ్ళు సంతృప్తి తెచ్చుకోవాలి ఫైనాన్షియల్లో.
రైట్ రైట్
బాగుంది యాక్చువల్గా, ఇంట్లో వాళ్ళకి కూడా బాగుందంటే వీళ్ళకి బాగున్నట్లే కదా. కాకపోతే వీళ్ళు కొంచెం సాటిస్ఫాక్టరీ తక్కువగా ఉంటుంది, ఎందుకంటే రాహు భగవానుడు కాబట్టి ఇది కాదు ఇంకా ఉంది ఇంకా తెచ్చుకోవాలని.
రైట్. అదొకటి మాయా. రైట్. ఎనీవేస్ వీళ్ళకి ఇయర్ చాలా బ్యూటిఫుల్ గా వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you so much అండి. నమస్తే.